ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డిలో తోపాజి అనంతకిషన్ ఆధ్వర్యంలో వాసవి మాఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఏర్పాటు చేసిన ఆరు చలివేంద్రాలను ప్రారంభించారు. సంగారెడ్డిలో వాసవి మాఇల్లు అందిస్తున్న సేవలు అభినందనీయం. మండుటెండల్లో ప్రజల దాహార్తి తీరుస్తూ సంగారెడ్డి పట్టణ ప్రజలకు వాసవి మాఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తున్న సేవలలో భాగంగా జిల్లా కేంద్రంలో ఆరు చలివేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ఆస్పత్రిలో రెండు చలివేంద్రాలను వాసవి మాఇల్లు వ్యవస్థాపక అధ్యక్షులు తోపాజి అనంతకిషన్ తో కలిసి టీజీఐఐసి చైర్మన్ నిర్మలజగ్గారెడ్డి ప్రారంభించారు. అనంతరం మూడో చలివేంద్రం ఐబీ ముందు జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, నాలుగవ చలివేంద్రం పోలీస్ స్టేషన్ ఎదురుగా టౌన్ సీఐ రమేష్, ఐదో చలివేంద్రం కొత్త బస్టాండ్ ఎదురుగా డిఎం ఉపేందర్, ఆరవ చలివేంద్రం జిల్లా కలెక్టరేట్ వద్ద ఆమెటి పాండయ్య గుప్త చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్మలజగ్గారెడ్డి మాట్లాడుతూ వాసవి మాఇల్లు సంస్థ ద్వారా తోపాజి అనంతకిషన్ సంగారెడ్డి ప్రజలకు ఎన్నో రకాలుగా నిరంతరం సేవా కార్యక్రమాలు చేస్తున్న సంస్థ సభ్యులకు, సహకరిస్తున్న దాతలకు అభినందనలు తెలిపారు. ప్రజలకు ఉపయోగపడేలా ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేయాలని అన్నారు. వాసవి మాఇల్లు సేవా సంస్థ ద్వారా మున్సిపల్ శాఖ సహకారంతో నిర్వహిస్తున్న చలివేంద్రాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో వాసవి మాఇల్లు సభ్యులు మ్యాడం రాధాకిషన్, చికోటి దయాకర్, పుల్లూరి ప్రకాష్, తోపాజి హరీష్, కటకం విజయ్ మరియు సంతోష్ గుప్తా, మధుమోహన్, శ్రీహరి, సుధాకర్, మున్సిపల్ the Imtiaz, జిల్లా ఆసుపత్రి R M O Anjaneyulu, Balaswamy, blood bank incharge Raju, Congress నాయకులు జార్జ్, కిరణ్ గౌడ్, కసిని రాజు, మాణిక్ రెడ్డి, మూర్తి, కరుణాకర్ తదితరులు పాల్గొన్నారు.
వాసవి మా ఇల్లు తరపు నుంచి మరి చలివేంద్రాలు ఆరు ప్రారంభించడం జరిగింది. ఆ కార్యక్రమానికి మరి ముందుండి నడిపిస్తున్న అనంతకిషన్ గారికి, ఆర్ఎంఓ గారికి, డాక్టర్స్ అందరికీ, ఇక్కడ ఇచ్చేసిన వాసవి సంఘ తరపున వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి వాసవి మా ఇల్లు తరపున సంగారెడ్డి పట్టణంలో మరి సేవలు చాలా కూడా చేయడం జరుగుతుంది. నాకు తెలిసినంత వరకు అయితే వైకుంఠ రథం కూడా పెట్టిండ్రు. అలాగే రెండు ట్యాంకర్లు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు రెండు వాటర్ ట్యాంకర్లు పెట్టడం జరిగింది. అలాగే చలివేంద్రాలు కూడా ఆరు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఏదున్నా ఎంత ఉన్నా కానీ మరి పెట్టే గుణం కూడా రావాలి.
మనం కష్టపడతాం, సంపాదిస్తాం, ఎంత సంపాదించినా ఇంకా సంపాదించాలనే తత్వమే ఉంటుంది మానవులో. కానీ మరి ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తున్న వాసవి మా ఇల్లు వారందరూ కూడా దేవుడు మంచిగా ఆరో ఆరోగ్యాలు ఇచ్చి మరి మంచిగా చూడాలి ప్రజలను. మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నిన్నటి నుంచి ఈ రోజు వరకు వాసవి మాయిల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. మరి చలివేంద్రాలు ఏర్పాటు చేయడంలో భాగంగా మన నిన్నటి దినము మొట్టమొదటి చలివేంద్రము అడిషనల్ కలెక్టర్ గారు అయినటువంటి చంద్రశేఖర్ గారు ఓపెన్ చేయడం జరిగింది. రెండో చలివేంద్రము ఇప్పుడు నేను నిలబడే స్థలము పోలీస్ స్టేషన్ పక్కన ఉన్నది. టౌన్ సిఐ గారు దీన్ని చలివేంద్రం ట్యాంకరు రెండు సంగారెడ్డి మున్సిపల్ ఒక ట్యాంకర్లో ఐదు వేల లీటర్లు ఉంటాయి. అట్లా ఐదు టిప్పులు ఆరు టిప్పులు కొడుతున్నాయి. అవి కూడా ఆ రెండు ట్యాంకర్లు ఆరు చలివేంద్రాలు ఈ రోజు వరకు నిర్విరామంగా నడుస్తున్న నడుస్తున్నాయి. మన ప్రజల దా దాహ తీ- తీ- తీర్చడానికి మా వంతు ప్రయత్నం చేయడం జరిగింది. జై వాసవి.